Praise the Lord, good morning. ఈ దిన దేవుని వాగ్దానము కీర్తనల గ్రంథము ఇరవైవ అధ్యాయము ఐదవ వచనము. నీ ప్రార్థనలను యెహోవా సఫలపరుచునుగాక. అవును ప్రియ సహోదరి సహోదరుడా, నీవు అనేక దినాలు ప్రార్థనలు చేస్తున్నావు. అనేక దినాలు దేవుని సన్నిధిలో ఉపవాస కూడిక ద్వారా మొరపెడుతున్నావు. అనేక దినములు దేవుని సన్నిధిలో ఏకాంత ప్రార్థన ద్వారా దేవుని అడుగుతున్నావు. అయితే నీవు ఉపవాస ప్రార్థన ద్వారా చేసిన ప్రార్థనను, ఏకాంత ప్రార్థన ద్వారా చేసిన ప్రార్థనను, నీ అనుదిన జీవితంలో చేసిన ప్రతి ప్రార్థన సఫలపరుస్తానని దేవుడు ఈ దినాన్ని నీతో మాట్లాడుతున్నాడు. ఏలయనగా వినుటకు నా చెవులు మందము కాదు, ఆశీర్వదించు నా చేతులు కురుసుగా లేవు అన్నాడు గనక నీ ప్రార్థనలన్నీ నేను వినుచున్నాను, నీ ప్రార్థనకు జవాబిస్తాను, నీ ప్రార్థన నేను సఫలపరుస్తాను, నీ ప్రార్థన ద్వారా ప్రతి ఆశీర్వాదం నీకు విడుదల చేస్తానని ఏదైనా ప్రభువైన యేసుక్రీస్తు యేసుక్రీస్తు నీతో మాట్లాడుతుండగా మరి ప్రార్థనను విడిచిపెట్టక, ప్రార్థనలో విసుగు చెందక నీ ప్రార్థన సఫలమయ్యే దినం వస్తుంది గనక ప్రార్థన ద్వారా ప్రభువును వెంబడించవలసిందిగా ఈ దినము దేవుని వాగ్దానంతో మాట్లాడుతుండగా మరి ప్రార్థనను విడ విడవక విసుగు చెందక ప్రార్థించాలని మరి దేవుడు నిన్ను కోరుతున్నాడు. ఆమెన్. ప్రార్థన చేద్దాం. సకల ఆశీర్వచనములకు కారణభూతుడైన మా యేసు ప్రభువా, నీ ఘనమైన నామానికే స్తుతులు స్తోత్రాలు నాయన. నీ సుందరమైన నామానికి లెక్కలేని వందనాలు. అవును నాయన, ఈ దినము నీ ప్రియులతో నువ్వు మాట్లాడుతున్నావు. వినుటకు నా చెవులు మందము కాదు, ఆశీర్వదించు నా చేతులు కురసగా లేవు అంటున్నావు గనుక, మీ ప్రార్థనలన్నింటినీ నేను సఫలపరుస్తాను అన్నావు గనుక, నీ ప్రియులు వాగ్దానమును చూచి వాగ్దానం ప్రతి నీ బిడ్డ తండ్రి నిన్ను వెంబడించి విసుగక ప్రార్థించే శక్తిని, విశ్వాస నమ్మకం దయచేయమని యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి, ఆమెన్.